సింహరాశి వారికి ఈ వారం, ఈ యొక్క వారంలో ఎలా ఉంటుందో చూసుకుంటే, సింహరాశి వారికి వృత్తి వ్యాపార విషయాల్లో కానీ వృత్తి విషయాల్లో కానీ కొంత పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఉద్యోగపరంగా మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారంటే ఉద్యోగపర విషయాల్లో ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే ఉద్యోగానికి సంబంధించినంత వరకు కూడా సక్సెస్ రావడం కానీ, కొంత రైజింగ్ ఉండే అవకాశాలు కానీ, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా సింహరాశి వారికి కొంత అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నా కూడా కొంచెం సింహరాశి వారికి కొన్ని విషయాల్లో అధికార విషయాల్లో కొంత ఇబ్బంది కలిగించడం, స్నేహితులతో బంధువులతో మోసపోయే తత్వాన్ని ఎక్కువ కలిగి ఉంటారు. అంటే మోసం చేసే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. ఆ విషయాల్లో కొంత క్లియర్గా జాగ్రత్తగా ఉండగలిగితే మంచిదని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రాశి వారికి శని అనేవాడు మారుతున్నాడు కాబట్టి శని మార్పు వల్ల కూడా కొంత ఆర్థిక విషయాల్లో కొంత ఇబ్బంది కలిగించడం, ఆర్థిక పర విషయాల్లో కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అష్టమాధిపతి బాలేడు కాబట్టి అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. అంటే కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ కనపడడం, తర్వాత చూసరికి సమస్యలు ఎక్కువగా ఉండడం, తలకాయ నొప్పులు ఉంటాయని చెప్పవచ్చు. వైవాహ విషయంలో భార్యాభర్తల మధ్య అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎవరినైతే ఇష్టపడ్డారో ఆ వ్యక్తులతో కొంత కలయిక బాగుండే అవకాశం కలిగి ఉంటారు. భార్యతో ఎక్కువగా దూరం అంటే జర్నీస్ చేయడం కానీ, భార్యతో కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కొంత మంచి ఫలితాలు, మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. కాబట్టి రాశి వారు ఆ విషయాల్లో కొంత హ్యాపీగా ఉండే అవకాశాలు కలిగి ఉంటారు. వారం మధ్యలో శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటారు. అంటే ఏదైనా పని ఉన్నా, ఏదైనా విషయాల్లో ఇన్నాళ్ళు మీరు ఇబ్బంది పడుతున్నా కూడా ఆ విషయాల్లో కొంత క్లారిటీ వచ్చే అవకాశం, సక్సెస్ వచ్చే అవకాశం, మంచి డెవలప్మెంట్ వచ్చే అవకాశం కూడా కలిగి ఉంటారు. కాబట్టి రాశి వారికి ఆ విషయాల్లో క్లియర్గా కొంత పాజిటివ్గా ఉండే అవకాశం, బాగా డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.